ఆంధ్రప్రదేశ్లో గూగుల్ ఏఐ డేటా వస్తుందన్న ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మొత్తం ఆ వద్దు, అది వేస్ట్, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం రావు, అసలు గూగుల్లో ఏఐ డేటా గుండా విపరీతమైనటువంటి పవర్ కన్జ్యూమ్స్, అలాగే వాటర్ వాటర్ కూడా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాలి, అంటే లైక్ ఒక ఫైవ్ టీఎంసీ వాటర్ను ఖర్చు పెట్టాలి, అసలు దీని గుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమీ రావు, వేస్ట్, కేవలం అమెరికాలో పనిచేయనటువంటి ఒక పనికి మాలినటువంటి సంస్థని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు అనేది అనేటువంటిది ఒక వాదన ఒక వర్గం వాళ్ళు. ఇక రెండో వర్గం వాళ్ళు మీ అందరూ తెలిసిన విషయమే, ఇది గతంలో రాజశేఖర రెడ్డి గారితో అప్పట్లోనే ఆయన కళ్ళగని ఏఐ అనేది ఒకటి రాబోతుందని, కాబట్టి దాంతో మీ అబ్బాయికి చెప్పుంచమని చెప్పి చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అది గుర్తు తెచ్చుకొని ఆ మెరాకిల్ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకొని ఆ తర్వాత ఏదైతే అదానీ గారితో పోర్ట్లన్నీ ఎలాగో మీకు రాసిస్తున్నాం కాబట్టి మీరు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, దాంతోపాటు ఒక ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి గతంలో ఆయన రెండు వేల ఇరవై మూడులో ఒప్పందం చేసుకున్నాడని చెప్పేసి ఇది ఒక కథనాన్ని రెండు ప్రచురించారు. సో తర్వాత మెల్లిమెల్లిగా ఈ ఈ ఒప్పందం అనేది అసలు ఆ ఒప్పందం జరగలేదు, అక్కడ వాస్తవ విషయం లేదు, అది ఎంఓగా మాత్రమే మిగిలిపోయింది అప్పటి నుంచి దాని మీద ఎటువంటి ఎటువంటి కార్యాచరణ జరగలేదు అనేది రాష్ట్ర ప్రజలకి ఎన్నికల ముందు ఒక పొలిటికల్ స్టంట్ జగన్మోహన్ రెడ్డి చేశారనేది మొ ఇది తేలిపోయింది. ఇక మొదటి దాని విషయంలో వైసీపీ వాళ్ళు మెల్లిమెల్లిగా ఈ స్టాండ్ని తీసి ఇంకా ఆ స్టాండ్ మీదకి వచ్చేసారు. ఎందుకంటే ఏ హబ్లో ఉద్యోగాలు రావని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవని చెప్పేసి మొత్తం మీద ఈ స్టాండ్లోకి వచ్చేసారు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి నాయకులకి అసలు సెన్స్ లేదని అనేటువంటిది ఆయన మాటల్లోనే ఆయన ప్రూవ్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఆ వీడియోతోటి మాట్లాడిన తర్వాత ఆ వీడియో మీద మనం పూర్తి స్థాయిలో కౌంటర్ ఇద్దాం. సో దయచేసి మీరు అందరూ కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జగన్మోహన్ రెడ్డి గారు షురూ చేయండి.
రాష్ట్రం అన్నది ఏఐ యుగంలో ఉంది. ఏఐ యుగము, క్వాంటమ్ కంప్యూటింగు, ఈ యుగాలు లేకపోతా ఉన్నాం మనం. అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటర్. ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు. So it's a must that the ecosystem build కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకోసిస్టమ్ బిల్డ్ అవుతుంది. So there should be a certain capacity of data centers supporting the entire ecosystem. Maybe beyond a point, beyond a scale వెళితే నువ్వు చెప్పినట్టు పవర్ రిక్వైర్మెంట్స్ వల్ల అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, వాటర్ గజ్లింగ్ అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, నువ్వు చెప్పిన కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు.
బట్ ఒక సర్టన్ కెపాసిటీ అయితే బిల్డ్ కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ సర్టన్ కెపాసిటీ బిల్డ్ అయ్యేదాకా ప్రతి ఒక్కళ్ళం కూడా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది చూశారు కదా, ఆయన ఏమంటున్నాడు, టెక్నాలజీ అనేది అడాప్ట్ చేసుకోవాలి, రానున్న రోజుల్లో ఈ ఏఐ అనేది ఒక ఫ్యూచర్ కాబోతుంది. ఇదే కాకుండా ఏదైతే అమరావతిలో కట్టబోతున్నారో క్వాంటమ్ క్వాంటమ్ అనేది కూడా, క్వాంటమ్ వ్యాలీ అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అయింది. అటువంటి వాటి మీద భవిష్యత్తు తరాలకి ఆ టెక్నాలజీని మనం అందించాలి, దాని ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలి, నైపుణ్యం పెంపొందించుకోవాలంటే అది మన రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేయడం ఎంతైనా అవసరం. సరే, ఈ పవర్ కన్జ్యూమర్స్ అనేది, వాటర్ అనేది, ఇవన్నీ కూడా ఇది చాలా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ వాటిని ప్రతికూల పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్ళగలగాలి అని చెప్పేసి ఆయన చెప్పాడు. సో ఇప్పుడు దాకా నిన్నటిదాకా IT minister ఆ కోడిగుడ్డు గారికి కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీలో మాట్లాడినటువంటి ప్రతి ఒక్కడికి కానీ ఈరోజు నేను చెప్తున్నా, మరి మీ తలకాయలు ఏడ పెట్టుకుంటారా? మీ తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? మొన్నటిదాకా అసలు గూగుల్ ఏ హబ్ గుండా వంద రూపాయలు కూడా ఉపయోగం లేదు, వంద ఉద్యోగాలు కూడా రావు అని సొల్లు వాగుడు వాగినటువంటి వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ట్విట్టర్లో అదే వేదికగా సోషల్ మీడియాలో రీపోస్ట్ చేసినటువంటి వాళ్ళు, ఇవాళ మీ నాయకుడే చెప్తున్నాడు, ఒరే గొర్రెల్లారా, నేను ఐదు రూపాయలు ఇచ్చాను కదా అని మీరు ఇంత నెగిటివిటీ ప్రచారం చేస్తే అది మన పార్టీ మీద పడుతుంది, పార్టీ మీద ప్రజలందరూ కూడా మొహం మీద వస్తున్నారు. ఏమని వస్తున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డికి డెవలప్మెంట్ అంటే తెలియదు, వైసీపీ కార్యకర్తలకు అసలు డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయరు, వాళ్ళు ఒక బఫూన్ గాళ్ళు అని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేసి దాని మీద స్టేట్మెంట్ పాస్ చేశారు. అంటే వైసీపీ గుండా, సొంత పార్టీ యొక్క విధానాల గుండా రాష్ట్ర ప్రజలు అనుకుంటుంది ఏంటంటే వీళ్ళు మూర్ఖులు, వీళ్ళు బాగుపడనివ్వరు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పడేస్తున్నారు, వీళ్ళకి కనీసం అవగాహన లేదు. అమెరికా తర్వాత అతిపెద్ద గూగుల్ ఏఐ డేటాని విశాఖపట్నంలో ఎస్టాబ్లిషన్ చేస్తే విశాఖపట్నం నుంచి దాదాపుగా అన్ని దేశాలకు, దాదాపుగా పదిహేను దేశాలకు కనెక్టివిటీ ఇచ్చే విధంగా ఏదైతే ఈ యొక్క సముద్ర మార్గం గుండా కేబుల్ ఆప్టికల్స్ ఫైబర్స్ కావచ్చు, మరి ఏదైనా కేబుల్ కనెక్టివిటీస్ కావచ్చు, పవర్ కన్జ్యూమ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు గూగుల్ వాళ్ళు తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిషన్ చేయడానికి రెడీ అవుతుంటే పక్కన ఉన్నటువంటి కర్ణాటక వాళ్ళు కూడా కర్ణాటక వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఆ డేటా సెంటర్ మాకే వచ్చేది, జగన్మోహన్ రెడ్డి లేకపోవటం వల్ల ఈ లోకేష్ లాంటి వ్యక్తి ఉండటం వల్ల ఆ డేటా సెంటర్ ఆ రాష్ట్రానికి తరలిపోయింది అనేటువంటి దాన్ని అక్కడ ఉన్నటువంటి యువతంతా కూడా అక్కడ IT మినిస్టర్ని గట్టిగా ప్రశ్నిస్తుంటే IT minister ఏం చేయాలో అర్థం కాక మన ఆంధ్రప్రదేశ్ IT minister మీద అక్కుస వెళ్ళగక్కాడు. ఏదో వాళ్ళు చెప్తారు ఇన్సెంటివ్స్ ఎక్కువ ఇచ్చారు, అలాగే పవర్ కన్జ్యూమ్ మీద డిస్కౌంట్స్ ఇచ్చారు, వాటర్ మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ ఇచ్చారు, అందువల్లే ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి వచ్చింది. ఇప్పుడు ఫెయిల్యూర్స్ని ఏదో ఒకటి చెప్పి కప్ కప్పిపుచ్చుకోవడం IT minister యొక్క పని.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్స్ఐటి మినిస్టర్ వాడు ఎట్లాగో ఆ టర్మ్ అంతా కూడా వీపీ గాడు అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ మన డేటా సెంటర్ వచ్చిన దగ్గర నుంచి దాని మీద కూడా ఎక్కువ రివ్యూలు నిర్వహించడం ద్వారా వైసీపీ పార్టీలో అసలు ఎవడైనా చదువుకున్నాడు ఉన్నాడా, స్టాండర్డ్స్ ఉన్నాడు ఉన్నాడా, కనీసం ఈ డేటా సెంటర్ మీద సర్వీస్ అంటే ఎంతవరకు అవగాహన ఉన్నోళ్ళు ఉన్నారు, ఉద్యోగ నైపుణ్యం మీద ఎంతమందికి అవగాహన ఉంది, ఇలాంటివన్నీ కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి రిపోర్ట్. అందుకని చెప్పేసి ఆయన ఇప్పుడు కక్కలేక మింగలేక ఆ డేటా సెంటర్ ఏ హబ్బులు రావటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అది ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మారుస్తుందని చెప్పి ఆయన ఆయన స్టేట్మెంట్ పాస్ చేసి వైసీపీ కార్యకర్తల్ని నాయకులందరినీ కూడా గొర్రెలు చేసి పడేశాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన చివరిలో కొసమెరుపులు ఇచ్చాడు. ఏందో డేటా అంటే మైండ్లో వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఆలోచనల్ని దృశ్య రూపం చూపిస్తేనే ఏఐ అంట. అబ్బో ఆ జిమ్మిక్లు ఏందో ఏందో స్వామి ఏదో మాట్లాడతాడు. ఆయన మాట్లాడేది ఎవరికి అర్థం కాదు, ఆయన మాట్లాడేది ఆయనకే అర్థమైద్ది. ఒక పదిసార్లు పదిహేను సార్లు రివ్యూ చేసుకున్నాక ఓకే ఆయన మాట్లాడింది ఇదా అని చెప్పేసి మనకు అర్థమైద్ది. సరే ఏది ఏమైతే చివరికి ఫస్ట్ టైం ఒక వినాశనానికి కాకుండా అభివృద్ధి కోసం అని చెప్పి టిక్ మార్క్ పెట్టాడు, మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇక తర్వాత ఈ డేటా సెంటర్ నేను తెచ్చాను అని ఏదో మాట్లాడుతున్నాడు ఆయన. అయ్యా మీ వల్ల అంత సీన్ లేదయ్యా, మీ ఎంఓలు గుర్చుకున్నారనే దాన్ని పరిగణలో తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారితో అదానీ డేటా సెంటర్ డెబ్బై వేల కోట్ల రూపాయలకి ఆ రోజు అదానీ డేటా సెంటర్ వాళ్ళు ఎంఓ గురుచుకున్నారు. కాబట్టి ఇవన్నీ ఎంఓలు కుదుర్చుకుంది కాదు. ఈరోజు గూగుల్ ఏఐ డేటా ఎంఓ గురుచుకుని లేకపోతే ఒప్పందం చేసుకుంది కాదు. రేపు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వర్క్ స్టార్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా కానీ చేయగలిగితే దాన్ని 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 ప్రజలకు సఫలీకృతమై అందుబాటులోకి రావటం. అంటే మీకు ఉదాహరణ చెప్పాలంటే కియా ఒప్పందం చేసుకున్నారు. ఆ కియా కార్యరూపం దాల్చి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం దిగిపోయే నాటికి కొత్త ప్రభుత్వం వచ్చే నాటికి కార్లు రిలీజ్ చేశారు. అట్లా ఎవరైతే రిలీజ్ చేస్తారో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ చేసినటువంటి వాడి ఖాతాలో దాన్ని వేయాలి. పదిహేను పర్సెంట్ చేసినోడు దానికి అనేది దానికి ఎటువంటి సంబంధం లేదు. అట్లాగే వీళ్ళని ఒప్పందం చేసుకుని ఎంఓ గుర్చుకున్నంత మాత్రాన అది అదాని వాళ్ళతో గుర్చుకున్న గూగుల్ వేరు, గూగుల్ వాడే అదానీలో వర్క్ చేస్తున్నాడు, ఆ అదాని వాడు వర్క్ చేస్తే గూగుల్ వాడు వాడుకుంటాడు, ఇవన్నీ ఏం ప్రజలు నమ్మితే పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అసలు నువ్వు పోనీ అప్పుడేమన్నా వర్క్ స్టార్ట్ చేసావా? కనీసం ట్వంటీ పర్సెంట్ అయినా కంప్లీట్ చేయించావా? నీది అని చెప్పుకోవడానికి ఏం లేదు, ఏం లేదు. అలాంటి పనులు మనం ఏం చెయ్యం, చేయాల్సిన అవసరం లేదు. కేవలం సోషల్ మీడియాలో నేను నేను ఒక మాట కట్టాను, నేను ఒప్పందం చేసుకున్నాను అని చెప్తే చాలు. ఏది ఏమైతేనే మొత్తం మీద దేవుడు కొద్దిగా సద్బుద్ధి ఇచ్చాడు. మొన్న కాకర్ల దీపావళి పండక్కి జరుపుకున్నంలోనే ఆ తారాజువ్వల ఎఫెక్ట్కి మనకి కూడా కొంచెం బ్రెయిన్ షార్ప్ అయింది. అందుకే వచ్చేసి మీడియాలో కూడా ఆయన చక్కగా మాట్లాడుతూ చక్కగా వివరించడం మొదలుపెట్టేశాడు. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విషయంలో ఏది వైసీపీ సొంత పార్టీ కార్యకర్తల్ని బఫూన్లు చేసి ఆయన స్పష్టమైనటువంటి స్టేట్మెంట్ పాస్ చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందించారు.